ఆగస్టు పదహైదు నుంచి రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ఈ మధ్య చాలా కథనాలు ఆ, ఓ హల్చల్ చేశాయండి. కానీ ఇవాళ మంత్రి గారైనటువంటి రా రాంప్రసాద్ రెడ్డి గారే నేరుగా వివరణ ఇచ్చారు పూర్తిగా. మనం ఇప్పుడు అది తెలుసుకుందాం. రాష్ట్రంలో ఉచిత బస్సు పథకంపై మంత్రి కీలక ప్రకటన. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకంపై రవాణా శాఖ మంత్రి మొత్తం డీటెయిల్స్ చెప్పారండి. ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఉచిత ప్రయాణ పథకాన్ని స్త్రీ శక్తి అనే పేరు మీద అమలు చేయబోతున్నట్లు ఆయన తెలిపారు. ఈ పథకాన్ని సీఎంఏ నేరుగా చంద్రబాబు ప్రారంభిస్తారని మంత్రి పేర్కొన్నారండి. కాగా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు ప్రయాణం చేయవచ్చని చెప్పారు. గతంలో కొన్ని ఫేక్ వీడియోస్ జిల్లాల వరకే పరిమితం లేదా ఉమ్మడి జిల్లాల వరకే పరిమితం, అంతకు మించి ప్రయాణం అవకాశం లేదు అంటూ పేటీఎం ప్రచారం జరిగింది, మనకు తెలిసిందే. అల్ట్రా పల్లె వెలుగులో ప్రయాణించవచ్చు, మెట్రో ఎక్స్ప్రెస్ ప్రయాణించవచ్చు, సిటీ ఆర్డినరీ బస్సులో ప్రయాణించవచ్చు, ఎక్స్ప్రెస్లో ప్రయాణించవచ్చు. ఎక్స్ప్రెస్ అంటే కర్నూలు టు తిరుపతి వరకు కూడా ఉంటాయండి. అంటే మహిళలు తిరుపతికి పోవాలన్న వాళ్ళు ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్లో నేరుగా ఎక్కడా దిగకుండా ప్రయాణం చేసే సౌలభ్యం ఉన్నట్టే కదా అర్థం. అందువల్ల పూర్తి వివరణాత్మకం ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు ప్రయాణించవచ్చు. Suppose Kadapa to Vijayawada, Kurnool to Vijayawada, అలాగా లాంగ్ దూరాలకు కూడా ప్రయాణానికి అవకాశం ఉంది. అందువల్ల గతంలో ఫేక్ వీడియోలన్నీ చూసి మహిళలు మోసపోవద్దని చెప్తా ఉన్నారు. మొత్తం మీద ఆరు వేల ఏడు వందల బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తున్నట్టు చెప్పారండి. రాష్ట్రంలో ఆర్టీసీకి మొత్తం పదకొండు వేల ఐదు వందల బస్సులు ఉండగా అందులో మేజర్గా ఎనిమిది వేల నాలుగు వందల యాభై నాలుగు బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు అవుతుందని మంత్రి గారు చెప్పారు. దానికోసంగా ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడిని కానీ చూపించి బస్సు ప్రయాణం చేయవచ్చని పేర్కొన్నారు. ఇందులో భాగంగా మహిళలకు జీరో ఫేర్ టికెట్ జారీ చేస్తాం అని మంత్రి ప్రకటించారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏడాదికి పంతొమ్మిది వందల యాభై కోట్ల నిధులు చెల్లిస్తుందని చెప్పారు. ఇక రాష్ట్రంలో కొత్తగా ఏడు వందల ఎలక్ట్రికల్ బస్సులు కొనుగోలు చేశాం. వచ్చే రెండేళ్ల లోపల మరో పద్నాలుగు వందల బస్సులు కొనుగోలు చేయబోతున్నామని మంత్రి రాంప్రసాద్ రెడ్డి చెప్పారండి. ఇందులో ఇప్పుడు మనం ఒక కీలక విషయం చెప్పుకోవాలి. ఫ్రీ కదా, టికెట్ మనం చేతిలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని పడేశారనుకోండి, చెకింగ్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా పెనాల్టీ పడుతుంది. ఫ్రీ బస్ అయినా ఏదైనా టికెట్ అయినా ఎక్కినక్కడి నుంచి దిగిన వరకు మీరు సేఫ్గా పెట్టుకోవాలి అనేది రూల్ అండి. చాలామంది మహిళలు మూర్ఖంగా ఫ్రీ కదా, టికెట్ చేతిలో ఉండాల్సిన అవసరం లేదని పక్కన పడేయడం వాళ్ళు చేశారనుకోండి, చెక్కింగ్ మాత్రం జరిగినప్పుడు ఖచ్చితంగా పెనాల్టీ పడుతుంది. ఇది మటుకు మహిళలు గుర్తుపెట్టుకోవాలండి.